నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు పూజ ఎలా చేసుకున్నానండి. అబ్బా, ఎంతో ఆనందం అనిపిస్తుందండి దీపారాధన అలా చేసుకుంటుంటే. అలాగే ఒక మంచి మాట అండి, మనం భక్తి అయినా మన పని మనం చేసుకున్నా ఏదైనా ఒక పనిని తలపెట్టామంటే అది ఎంతో మనస్ఫూర్తిగా చేయాలండి. దానికి ఉదాహరణ, ఒక ముగ్గురు గోడ కడుతున్నారండి. అక్కడికి ఒక ఆయన వెళ్ళారు. నాలాంటి వాళ్ళు అనుకోండి పని వెళ్ళి మొదట వారిని అడిగాడంట, ఏం చేస్తున్నావు అంటే ఏం కనబడట్లేదా అని విసుక్కొని తన పని తను చేసుకుంటున్నాడటండి. రెండో వారిని అడిగారంట, ఏదో ఇలాగా గోడ కడుతున్నామండి ఏ పని లేక అని. తప్పదు కదండి, ఏదో ఒక పని చేసుకోవాలి కదా అని చెప్పాడంట. అయితే మూడో వ్యక్తిని అడిగాడంట. అతను చిరునవ్వుగా చేసుకుంటున్నాడంట పని. ఏమి అలా చేస్తున్నావు, చక్కగా నవ్వుకుంటూ ఏం చేస్తున్నావంటే, ఏంటండి ఇక్కడ స్కూల్ నిర్మిస్తున్నారు, మంచిగా మనస్ఫూర్తిగా దీన్ని నిర్మిస్తున్నానండి, చక్కగా కడితే నా పిల్లలు రేపు ఈ స్కూల్లో చదువుకుంటారనే ఆనందంతో కడుతున్నానండి, ఆ హ్యాపీనెస్లో ఉన్నానండి అని చెప్పాడంట. చూసారా ఫ్రెండ్స్, అలాగా చేయాలి, అలా చేస్తే ఆ పని సక్సెస్ అవుతుంది. ఏ పని చేసినా మనస్ఫూర్తిగా మంచిగా చేయాలి. ఏమంటారు ఫ్రెండ్స్? అదండి, ఏ వర్క్ అయినా మనం అలాగా మంచిగా మనస్ఫూర్తిగా మనది సంతోషంగా చేయాలండి. అప్పుడు ఆ పని సక్సెస్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్.